సరే వద్దులే పద్మ, అట్లానే కూర్చో.
బెల్లం పట్టుకుందురా.
నీకు కిలో గోల్డ్ బిస్కెట్ ఇస్తారమ్మా.
పద్మ జార్లు పట్టుకోండి.
పట్టుకోండి.
జాగ్రత్త మళ్ళా.
బ్యాగ్ బాగుంది కదా, కలర్ఫుల్ గా ఉంటది.
బెల్లం అది పెట్టేబ్బా. బెల్లం వద్దా? సుష్మా చెప్తా ఉంటుంది, అట్లా పట్టుకో. మాకు కనిపిస్తున్నాయా?
ఇచ్చేసారా?
ఫ్రెండ్ మనం కిట్టీకి వచ్చాము గుర్తుగా, అంతే కదా, దాని ఏముంది.
మబ్బు బాగా తీసుకో.
పద్మ, ఈ గిఫ్ట్ పెట్టుకో. తర్వాత అందరూ ఒకే పట్టుకొని ఉన్నారు కదా.
పద్మ, రత్నక హ్యాండ్ బ్యాగ్ ఏదే? నీ హ్యాండ్ బ్యాగ్ ఏదే?
ప్రతిమ, నువ్వు కూడా హ్యాండ్ బ్యాగ్, నువ్వు హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోలేదు ఎందుకు?
రత్నక అందరు ఇట్లా పట్టుకోవాలంట, పట్టుకోండి.
రాధా రా.
అంత ఒలుబరు ఉంది.
రాధా, రాధా.
ప్రతిమని కూడా పిలవండి పాపము వీడియోలోకి.
ప్రతిమను కూడా
సరే, నువ్వు వస్తావు, నేను తీస్తాను.
తీస్తా, ముందు తీని.
ప్రతిమ వాళ్ళ ఇంట్లో కిట్టి.
వెనక్కి రండి.
దగ్గరికి రండి. ఒక గిఫ్ట్, రెండు గిఫ్ట్లు.
ప్రతిమ వాళ్ళ ఇంట్లో last first gift, last first kitty జరిగింది. లాస్ట్ ఫస్ట్ రెండు గిఫ్ట్లు వచ్చినాయి ప్రతి ఒక్కరికి. ఇదిగోండి, ప్రతి ఒక్కరికి ఒక
మూడు గిఫ్ట్లు వచ్చాయి.
నాకు కిట్టి వచ్చింది, ఇంకేం చెప్పాలా?
బ్యాగ్ బ్యాగ్ the.
పట్టుకోవాలా?
డబ్బులు
అది రెండు పట్టుకో.
వద్దులే, బ్యాగ్
బ్యాగ్ లో ఉంది.
కొన్ని కిటీలలో గిఫ్ట్లు లేకుండా 50 రూపాయలు.
అది కూడా పట్టుకో, ఇది కూడా.
బ్యాగు. నువ్వు కూడా బ్యాగ్ పట్టుకో, బ్యాగ్ నీ కలర్.
ప్రైజ్లు పట్టుకోవాలా?
నువ్వు ఇచ్చిన బ్యాగే.
డబ్బులు పట్టుకో.
డబ్బులు లోపల పెట్టేసా.
ఫస్ట్ కిట్టి రాధాకి వచ్చినాయి డబ్బులు. మాధవికి వస్తే రాధాకి ఇచ్చింది. ఉగాది లక్ష్మి ఆహ్వానం పలికింది.
నా కిట్టి అయిపోయింది.
నాకు మ్యాచింగ్ అది.
వద్దంటివే.
నేను తీస్తాను.
వస్తా వస్తాను ఉండు.
రత్నకు కూడా మ్యాచింగ్ వచ్చిందంట.
ఫీల్ అయ్యే వాళ్ళని ఎక్కువ తీయట్లేదు. ఫీల్ అయ్యే ఉండు. జ్యోతి, జ్యోతి రా, తీతురా. బ్యాగ్ పట్టుకో.
ఏమి తీయాలి?
అందరినీ తీయి ఒకసారి. నన్ను తీయి.
చెప్పండి.
ఈరోజు ప్రతిమ వాళ్ళ ఇంట్లో కిట్టి ప్రోగ్రామ్ జరిగింది. లాస్ట్ ఫస్ట్ కిట్టి మాకు ప్రతిమ లాస్ట్ ఫస్ట్ కిట్టీకి అందరికీ కలిపి ఒక ప్రైజ్ ఇచ్చింది. కొత్త కిట్టీకి ఆహ్వానంగా పచ్చని పంపించింది.
సుఖీ చేసుకోమని చెప్పు.
ఉగాదికి పూర్ణాలు చేసుకోమని ఇచ్చింది. ఓకే.
నీకు బెల్లం ఇచ్చింది, పొంగల్ చేసుకోమని చెప్పు. ఇంకా చాలు.
ఇంకా అయిపోయిందా అందరు?
నాకు ఈ గిఫ్ట్ వచ్చింది.
ఏయ్ మ్యాగీ, అందరి ఫేవరెట్.
హ్యాండ్ వాష్ చేసుకోండి.
ఇంక చాలబ్బా, తిప్పబాక.
Women's day kitty మర్చిపోయా. Women's day kitty Jyothi, women's day kitty గుర్తుందా?
యా.
ఎన్ని కానీ ప్రతిమ.
అమ్మో, ఏంటి శబ్దం? ఇల్లు చూసొచ్చారా?
చాలా చూడలేదనుకోండి. సరేలే.
దేవుడు దేవుడు చేద్దాం. తీయొద్దంట, తీయొద్దంట.
నాదే.
చేద్దాం పా. ప్రతిమ వాళ్ళ దేవుడు రూము. సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీదేవి, శివపార్వతులు, షిరిడి బాబా, అక్షయ పాత్ర,
శివపార్వతులు, వెంకటేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు, సత్యనారాయణ స్వామి, రాజరాజేశ్వర తల్లి, అదే అవును.
వెంకటేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు. ఫస్ట్ చెప్పాలి, లాస్ట్ చెప్పాను. సత్యనారాయణ స్వామి,
సత్యనారాయణ స్వామి, లలితమ్మ.
లలితా పరమేశ్వరి దేవి. ప్రతిమ వాళ్ళ కొత్త ఇంట్లో కిట్టి చూడటానికి మేము అందరం వచ్చాము.
ఇప్పుడు ఇట్లా చేస్తుందంటే
Kitty dining hall.
ఈ సైజ్ది ముంబైలో తీసుకుంటే
పెన్నులు అన్ని పెట్టారా ఇందులో?
ఇదేం డోర్ వేసిందా? అది దీన్ని కూడా తీయలేను నేను. ఉండు, అక్కడ నిల్చో. కళ్ళు తిరుగుతున్నాయి నాకు ఇటు వస్తుంది.
అది రెండు కలిపి 230 కదా చెప్పేది.
పెట్టినా ప్రతిమ?
అది ఏమో
హ్యాండ్ బ్యాగ్స్
ఇక్కడ రింగ్స్ వేసుకోవచ్చు, లేదంటే జిప్పులు వేసుకోవచ్చు.
వెజిటేరియన్ వాళ్ళకి ముందు ఇచ్చేసేయండి.
కిడ్స్కి చాలా నచ్చుతుంది అనమాట. ఫస్ట్లో రెండు.
టీచర్స్ అయితే కావాలి తీసుకుంటే తీసుకుంటే ఉంటాయి.